ఒక కాకి ఏడుస్తుంటే దాని చుట్టూ చేరి మరో పది కాకులైనా ఏడుస్తాయి. రాజకీయాల్లో ఒకప్పుడు ఈ సంస్కృతి ఉండేది. ప్రత్యర్థి అయినా రాజకీయంగానే చూసేవారు తప్ప వ్యక్తిగతంగా తప్పులు ఎంచేవారు కాదు. కుటుంబాల జోలికి వెళ్లేవారు కూడా కాదు. టంగుటూరి వీరేశలింగం పంతులు ఇంట్లో శుభకార్యమైతే కమ్యూనిస్టులు వెళ్లి ఏర్పాట్లు చేసిన సంస్కృతి మన ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది. రామారావుపై నిప్పులు చెరిగిన నాయకులు కూడా అతనితో కలిసి పక్కన పక్కన కూర్చొని భోజనాలు చేసిన సంప్రదాయం కూడా మనకే సొంతం. ఇదంతా రాజకీయాలను రాజకీయంగా చూసిన కారణంగా తెచ్చుకున్న గొప్ప సానుభూతి, మంచితనం. కానీ గత ఐదేళ్ల ఏపీ రాజకీయాలను పరిశీలిస్తే దుర్రాజకీయాలే రాజ్యమేలాయి. ఫలితంగా నాయకుల హక్కులకే కాదు, సామాన్యుల హక్కులకు కూడా దిక్కులేని దైన్య పరిస్థితి ఎదుర్కొనాల్సి వచ్చింది. వాటి కారణంగా పాలిత వైసీపీ ప్రజల ప్రకోపాగ్ని కారణంగా పదకొండుకు పడిపోయింది. ఇదిలా ఉంటే గత నెల రోజుల్లో రాష్ట్రంలో జరిగిన హింస, హత్యలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాయని పేర్కొంటూ నిప్పులు చెరిగిన మాజీ ముఖ్యమంత్రి జగన్ ఢిల్లీలో ధర్నాకు రెడీ అయ్యారు. ఈ నెల ఇరవై నాలుగున ఆయన ఢిల్లీలో ధర్నాను సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే కమ్యూనిస్టుల కామ్రేడ్లకు కబురు పంపారు. రండి కలిసి కుమ్మేద్దాం అంటూ జగన్ పిలుపు పంపించారు. అయినప్పటికీ కమ్యూనిస్టులు ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించకపోవడం గమనార్హం. అంతేకాదు, కలిసి వచ్చేందుకు ఇంకా సమయం ఉందని ఒక కీలక కామ్రేడ్ వ్యాఖ్యానించారు. కానీ అసలు సిసలు కీలక సమయంలో మాత్రమే తనకు కలిసి రావాలన్నది జగన్ తరపున వాదన. కానీ ఇప్పటి వరకు ఎవరూ రియాక్ట్ కాలేదు. మరోవైపు వైసీపీ కనుక కలిసి వచ్చి హోదా కోసం ధర్నా చేస్తే తాము గళం విప్పుతామని, కాళ్లు కదుపుతామని కాంగ్రెస్ నేత జయరాం వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడు జగన్ చేస్తున్నది రాష్ట్ర ప్రయోజనం కోసం కాదు, పార్టీ ప్రయోజనం కోసం కాదు. జాతీయ స్థాయిలో జగన్కు మద్దతు కొరవడింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న మేధావులు కూడా మద్దతు ప్రకటించలేదు. కనీసం ఒక్క సంఘం కూడా జగన్కు జైకొట్టలేదు. ఆయనతో కలిసి వస్తామని చెప్పలేదు. పైగా ఇప్పుడు తొందరెందుకు అని వ్యాఖ్యానించిన వారే ఎక్కువగా ఉన్నారు. సో ఎలా చూసుకున్నా జగన్ ధర్నా డర్నాగానే మారుతుందని అంటున్నారు పరిశీలకులు. పైన చెప్పుకున్నట్టుగా ఒక్క కాకికి కష్టం వస్తే పది కాకులు పోగవ్వాలి. కానీ ఏపీలో గత ఐదేళ్లు ఏ కాకి పాలన కారణంగా కలిసి వచ్చేందుకు చేతులు కలిపేందుకు ఎవరూ ముందుకు రాకపోవడం గమనార్హం.